విషయం ఏంటంటే, తిరుమల తిరుపతి దేవస్థానంలో 2015లో చదలవాడ కృష్ణమూర్తి గారు టీటీడీ చైర్మన్గా ఉన్నారు. 17 వరకు ఆయనే ఉన్నారు. నాకు తెలిసి 17 తర్వాత అంటే 19 వరకు మన జగన్మోహన్ రెడ్డి గద్దెనెక్కే వరకు పుట్టా సుధాకర్ యాదవ్ గారు టీటీడీ చైర్మన్గా ఉన్నారు. సో ఇప్పుడు ఈ శాలువాల సరఫరా కార్యక్రమం అనేది విఆర్కె టెక్స్టైల్స్ లేదంటే ఎక్స్పోర్ట్స్ అనే కంపెనీ చేసింది, ఇప్పటికీ చేస్తుంది. విషయం ఏంటంటే కొత్తగా కూడా చాలా కోట్లకి సంబంధించిన ఆర్డర్లు ఉన్నాయి, వీళ్ళే పెట్టారు. దీనికి ఏదో గత ప్రభుత్వంలోని వాళ్లే ఈ తప్పిదాలు చేశారు, తెగ దోచేసుకున్నారని పవన్ కళ్యాణ్ గారు ఆరోపించడం అది విచక్షణారహితంగా చేసినటువంటి కామెంట్గా చూడాలి. ఎందుకంటే ఆ కాంట్రాక్ట్ ఎవరి హయాంలో దక్కింది, అదేంటి అలా అంటారు, తర్వాత మేం కదా వెలికి తీసింది అంటారా? ఈ దుకాణం ఎక్కడుందంటే నగరిలో ఉంది. వరదాపాలెం సచ్చిదానందం అనే పేరుతోనో ఏదో ఒక పేరుతో ఒక వ్యక్తి, ఆ వ్యక్తి గురించినటువంటి సమాచారం ఇంటర్నెట్లో ఎక్కడా లభ్యతలో లేదు. నగరికి సంబంధించి టౌన్లో కనుక ఎతికితే ఖచ్చితంగా దొరుకుతాయి. మరి ఈయన, నేను ఇప్పుడే ఒక విషయం చెప్పదలిచా, దీనిని కోర్టులో గనక ఇదిగో ఈ పట్టు శాలువాలకు బదులుగా పాలిస్టర్ శాలువాలు పంపించాడు, అదే మా ఆరోపణ అన్నట్లయితే రేటు గురించి అయితే ఓకే, అది అవినీతికి సంబంధించింది, మీరు ఈ రేటు పెట్టాల్సింది ఈ రేటుకి ఎందుకు పంపించలేదు అంట మీద కేసు పెట్టచ్చు. ఒకే ఒక పాయింట్ ఉంది, ఆ పాయింట్తో ఇతను బయటకు వచ్చేస్తాడు, పెద్ద విషయం ఏం కాదు అది. పట్టు శాలువాలు పంపించాల్సింది పాలిస్టర్ శాలువాలు పంపించాడు, ఎందుకలా అంటే ఆ ప్రశ్నకు సమాధానం మనకు తెలుసు, అతను చెప్పగలడు. అయితే అది ఇప్పట్లో మనం రివీల్ చేయదలుచుకోవాలి. అయితే నిజంగానే 1200 కోట్ల 1200 రూపాయల విలువైన శాలువా ఇవ్వాల్సిన చోట 300-400 రూపాయల శాలువానే కనుక ఇస్తే అది తప్పే, అవినీతే, దాన్ని శిక్షించాల్సిందే. కానీ దాన్ని దీని వెనక ఎంతటి వారున్న వదిలిపెట్టేదే లేదు అని ప్రత్యేకంగా ప్రకటించడం వెనక ప్రత్యేకమైన దర్యాప్తు ఏమన్నా జరుగుతుందేమో ఇందులో అనేది తెలుస్తుంది. రేపొద్దున మనకు పడని పార్టీతో అతగాడి ఫోటోలు దొరకవచ్చు, రకరకాలు. నువ్వు ఎన్ని బురద చల్లాలనుకున్నా ఒకళ్ళ మీద ముందు మన చేతికి అంటాలి. మనం కవర్ కట్టుకున్నాం కదా, మనం వేలి ముద్రలు తుడిచేయచ్చు కదా అనే భ్రమ అనవసరం. తప్పు ఏ హయాంలో జరిగినా జరిగింది, కానీ దాన్ని ఒక ప్రిసైజ్డ్గా తీసుకొని కొంతమందినే దోషులుగా చేద్దామంటే అది కుదిరే పని కాదు. 2015 నుంచి 19 దాకా వాళ్లే ఉన్నారు కాబట్టి, అప్పుడు కూడా సరఫరా చేశారు కాబట్టి వాళ్ళని కూడా దోషుల్ని చేయాల్సి వస్తుంది. అక్కడ టీటీడీ బోర్డు వాళ్ళని కానీ మెంబర్లను కానీ ఈవెన్ చైర్మన్ కూడా. చైర్మన్కి ఏం పని అంటారా?
మరి ఇంకేదైనా విషయాల్లో అవకతవకల పాల్పడినప్పుడు కూడా చైర్మన్కి ఏం పని? పోనీ అప్పటి ప్రభుత్వాన్ని బాధ్యత కదా అని ఎవరైనా విమర్శించారనుకోండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో దానికి ఆయన బాధ్యత అని. వాళ్ళు టీటీడీ బోర్డులో జరిగే నిర్ణయాలకి ముఖ్యమంత్రికి కార్యాలయానికి సంబంధం ఉండదు అంటారు. అదే సమర్థన 19 నుంచి 24 కూడా వర్తిస్తుంది. అలా కాదు, నేను పదే పదే ఆరోపణలే చేస్తాను అంటారా? ఇది కూడా మనం చేసే ఒక దుష్ప్రచారాల్లో ఒకటిగా మిగిలిపోద్ది. అతగాడు, ఆ విఆర్కే సిల్క్స్ అనే అతగాడు మోసం చేస్తే శిక్షించాల్సిందే, ఖచ్చితంగా శిక్షించాల్సిందే. అయితే అందులో లేదు లేదు పలానా హయాంలోనే నేను చేశాను, అంతకుముందు చాలా నీతిగా ఉన్నాను అంటే అది ఇదిగో రాజకీయపరమైన కుట్ర ఉందనే అంటారు. ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారము. బాయ్.